అందరికీ నమస్కారం మిత్రులారా. మీ వెంట్రుకలు తెల్లబడిపోతున్నా, ఏజ్ ఎక్కువైతే తెల్లబడితే ఓకే, మీ ఎక్స్పీరియన్స్ మీ అనుభవం కొద్దీ తెల్లగబడిపోయాయని చెప్పి హ్యాపీ ఫీల్ కావాలి. కానీ చిన్న ఏజ్లోనే తెల్లబడితే పరిస్థితి ఏంటి? బాల నెరుపు అంటారు దాన్ని. ఈ బాల నెరుపు ప్రాబ్లం అంటే చాలా ప్రాబ్లం అండి. పెళ్ళిళ్ళు కావు కదా, తెలిసిందే కదా, దాని కష్టాలు అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. దీని ప్రాబ్లం ఏంటంటే సంపాదించుకునే దానికన్నా కూడా వారసత్వంగా కూడా ఇస్తారంట, హెరిడేటరీ కొంతమందికి వస్తూ ఉంటుంది. చాలా చిన్న ఏజ్లోనే వెంట్రుకలు తెల్లబడిపోతూ ఉంటాయి. మరి 11 ఏళ్ళు 12 ఏళ్ళు అటువంటి వాళ్ళకు కూడా. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంక చిన్న ఏజ్ నుంచే ఈ కలర్ వాడడం మొదలు పెడతారు. హెయిర్ కలర్ దాంట్లో ఎన్ని కెమికల్స్ ఉన్నాయో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. రెగ్యులర్గా వాడితే దానివల్ల స్కిన్ క్యాన్సర్ ఫస్ట్ వస్తుంది. ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ గురించి అయితే ఇంక చెప్పక్కర్లేదు. సోరియాసిస్ కండిషన్స్ వస్తున్నాయి. ఇప్పుడేముంది మార్కెట్లో డిమాండ్ ఎక్కువ అయ్యేసరికి క్వాలిటీ తగ్గిపోతుంది. ఒకప్పుడు కాస్త మంచి క్వాలిటీ ఉండేటువంటి కలర్స్ ఉండేటివేమో, ఇప్పుడంతా మిక్స్ అయిపోయి వచ్చేస్తుంది. అందుకని దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా సివియర్గా ఉంటుంది. స్కిన్ డిసీజ్ వస్తే ఏదో చేయబోయి ఏదో అయిపోయినట్టు అయిపోతుంది మన పరిస్థితి. దాన్ని కాదు అని చెప్పి గోరింటాకు వాడుకోవచ్చు అని మనం చెప్పాం. అందరికీ గోరింటాకు దొరకదు, ఇళ్లలో పెంచుకునేటువంటి సౌకర్యం ఉండదు, సౌకర్యం ఉన్నా పెంచుకునే ఓపిక ఉండదు. ఇంట్లో గోరింటాకు చెట్టు పెట్టుకొని మనం నూరి చేసుకోవడానికి కూడా టైం ఉండదు మనకు. అందుకని ఈ మెహందీలు అని చెప్పి బయట కోన్లు దొరుకుతున్నాయి, దాన్ని వాడడం మొదలు పెడతారు. వాడేం చేస్తాడు, వాడు కెమికల్ వేస్తున్నాడు కదా దాంట్లో, దాని పేరు ఆ కలర్ తీసుకొని వచ్చి దాంట్లో కెమికల్ వేసేస్తారు. కావాలంటే చూడండి, మీరు గోరింటాకు నూరి పెట్టినటువంటి ఆ పేస్ట్ పట్టుకుంటే వచ్చేటువంటి ఎరుపుకి, మీరు బయట దొరికేటువంటి ఆ మెహందీ కోన్ ఆ పేస్ట్ ఉండేటువంటి దాని ఎరుపుకి చాలా తేడా ఉంటుంది. బయట దొరికే మెహందీ పేస్ట్కి స్కిన్ ఎలా తయారవుతుంది, మాడిపోయినట్టు అవుతుంది స్కిన్. రెడ్ అనేది బ్లాక్ ఎక్కువ కలిసి ఉంటుంది. కానీ మీకు ఒరిజినల్ గోరింటాకులో ఉండేది అసలు బ్లాక్ రాదు, లేతగా ఉంటుంది. లేత గులాబీ రంగు ప్లస్ ఆ రెడ్ కలిసి ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి దీనికి తేడా ఇది. సరే ఇప్పుడు నేను గోరింటాకు గురించి చెప్పట్లేదు, కానీ ఈ బాల నెరుపు తగ్గాలి అంటే ఇన్స్టెంట్గా నేను కలర్ గురించి నేను చెప్పట్లేదు. మీరు ఒక పదార్థాన్ని మీరు రెగ్యులర్గా వాడితే మీకున్నటువంటి బాల నెరుపు గ్రాడ్యువల్గా తగ్గుతుంది. తగ్గుతుందంటే అవి కలర్ అవుతాయని కాదు, మీకు ఇంటర్నల్గానే ఆ కెరటిన్ అనేది డెవలప్ అవుతుంది, కెరటోజెనిసిస్ జరుగుతుంది. మీకు మెల్లగా గ్రోత్ అవుతూ వచ్చి ఆ ఉన్నటువంటి తెల్ల వెంట్రుకలు, వస్తాయి కదా. ఇది నేను చెప్పింది చేస్తే మీకు ఆ తెల్ల వెంట్రుకలు పైకి వెళుతూ కింద నుంచి నల్ల వెంట్రుకలు తయారవుతూ వస్తాయి. అంటే బాగా ముగ్గుపుట్టలాగా ఉన్నటువంటి జుట్టు కాస్త కొద్ది రోజులు పోయేసరికి తెలుపు నలుపు కలిసినట్టు మెల్లగా నలుపు అయిపోతుంది. అంటే ఆ తెలుపు అంటే ఒక సగం వచ్చిన తర్వాత మీరు కటింగ్ చేయించుకుంటే ఆ తెలుపు అంతా పోతుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఏ మెడికల్ షాపులో దొరుకుతుంది, ఏ కంపెనీ బ్రాండ్ అని అడగొద్దు. మన మెడికల్ షాపులోనే మన కంపెనీ బ్రాండే దొరుకుద్ది. <laughs> తెలుసు కదా. మన వంటిల్లు, మన వంటింట్లో దొరికేటువంటి పదార్థాలు, వీటిని మర్చిపోయి ఎక్కడెక్కడో తిరుగుతామండి. సామెత అందుకే అంటారు, పిల్లిని సంకలో పెట్టుకుని ఊరంతా తిరిగారని. కాకపోతే ఓపిక ఉండాలి. మీకు కావాల్సింది ఏంటో తెలుసా? తిప్పతీగ. తిప్పతీగ గురించి మనం ఆల్మోస్ట్ ఒక 10-15 వీడియోలు చేస్తున్నాం, చూడండి ఒకసారి. తిప్పతీగ ఈ తెల్ల వెంట్రుకల్ని నల్లబరచడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే బయట ఏ కెమికల్ అంటే క్రీములు కానీ లేకపోతే ఏ పౌడర్లు తీసుకున్నా ట్రికోసాన్ అని చెప్పి దాంట్లో ఉంటుంది తెలుసా. ట్రికోసాన్ న్యాచురల్గా దీంట్లో దొరుకుతుంది కదా, దాంట్లో వాడేయడం ఏంటి? వాళ్ళు వేసేది కూడా ఈ తిప్పతీగ నుంచి గిలోయ్ అంటారు, గిలోయ్ నుంచి తీస్తారు. అద్భుతమైనటువంటి కెమికల్స్ దీంట్లో ఉన్నాయి. దీంట్లో టీనోస్పోరిన్ అని చెప్పి ఉంటుంది, టెంబెటరిన్ ఒకటి, మ్యాగ్నోఫ్లోరిన్, కోలిన్, జిట్రోరిజిన్, అలాగే ఐసోకోలిబిన్, దీంతోపాటు ABCDE ఈ టినోకార్టికోసైడ్స్ ఉంటాయి. అలాగే హైడ్రాక్సీ ఎగ్డిసోన్ ఉంటుంది, ఎగ్డిస్టెరోన్ కూడా ఉంటుంది, మెకిస్టోనన్ ఉంటుంది, టినోకార్డిఫ్లోలిన్, ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ తీసి ఆల్మోస్ట్ ఆల్ 20 నుంచి 30 రకాల ప్రోడక్ట్స్ చేయొచ్చు మీ హెయిర్కి సంబంధించినవి. హెయిర్ ఫాల్ కాకుండా, హెయిర్ కలర్ రావడం, న్యాచురల్ కలర్ రావడానికి, చిట్లిపోకుండా ఉండడానికి, డ్రై కాకుండా ఉండడానికి ఇన్ని రకాల ప్రోడక్ట్స్ తయారు చేయొచ్చు. జస్ట్ తిప్ప తీగలో ఉన్నాయి ఇవన్నీ. మరి ఇది తెలిసిన తర్వాత ఎందుకు ఆగడం? తిప్పతీగ సమూల రసం కావాలి. తిప్పతీగ ఆకులు తీసుకుంటాను, ఆకులు కాదు, తిప్పతీగని కాడతో సహా మీరు నూరి రసం చేయండి. నూరి అంటే నూరే చెప్తున్నాను నేను స్పెషల్గా. గ్రైండ్లో పెట్టిస్తే ఇవన్నీ పోతాయండి. మీరు మిక్సీలో వేసి గ్రైండ్ చేశారనుకోండి, ఎలక్ట్రానిక్ మనం చాలా వీడియోలో కూడా చెప్పున్నాం, మీరు తక్కువ టైంలో ఎక్కువ స్పీడ్గా దాన్ని లిక్విడ్ లాగా కానీ చేశారంటే దాంట్లో ఉన్నటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ మొత్తం పోతాయి. అందుకే ఈ తిప్ప తీగని, సమూల తీగని తీసుకొని వచ్చి మీరు నూరండి, లేకపోతే దంచండి, కొంచెం టైం పడుతుంది. మీ ఆరోగ్యం కోసమే కదండి చేసేది. దాన్ని నూరి పిండి ఆ రసం తీయండి. రసం తీసి ఎంతైతే మీరు రసం తీసుకున్నారో దానికి ఈక్వల్ కంటెంట్లో నువ్వుల నూనె కావాలి. కొబ్బరి నూనె కాదు, గుర్తుపెట్టుకోండి, నువ్వుల నూనె వాడాలి. ఎందుకంటే కొంచెం నువ్వుల నూనె హీట్ చేస్తుంది. మనం ఈ రసాన్ని అప్లై చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి హెయిర్ ఫాలికల్స్, హెయిర్ ఉన్నటువంటి స్కిన్ పోర్స్ ఓపెన్ కావాలి కదా. ఓపెన్ కావాలంటే కొంచెం హీట్ ఉన్నటువంటి పదార్థాన్ని యాడ్ చేయాలి. ఇది అక్కడ లాజిక్. అందుకే ఈ రెండింటిని ఈక్వల్గా తీసుకొని మీరు తలకు పట్టించాలి. పట్టించగానే ఇది కాస్త బ్లాక్ అయిపోద్ది అనే ఊహతో పై పైన పట్టించొద్దు. మీరు పైన కాదు పట్టించాల్సింది, మాడుకు పట్టించాలి. హెయిర్కి పట్టించకపోయినా నష్టం లేదు, ప్రాబ్లం లేదు. మొదళ్ళు ఈ మీరు పెట్టినప్పుడు ఆ హెయిర్ ఫాలికల్స్కి ఉండేటువంటి మొదళ్ళు బాగా చిక్కగా తడవాలి. దీన్ని అప్లై చేసి నీడలో కూర్చోండి. కనీసం ఒక 40 minutes to 1 hour కూర్చోవాలి. దాన్ని పూర్తిగా కొంచెం డ్రై అయినట్టు, ఎందుకంటే అది కూడా పీల్చుకుంటుంది లోపలికి. చేసి తర్వాత మీరు స్నానం చేయొచ్చు. ఇంకా బెటర్ రిజల్ట్స్ కోసం నైట్ టైం పోయండి. నైట్ తినేసిన తర్వాత పడుకోబోయే ముందు దీన్ని పూసి ఒక గంట ఫ్యాన్ కింద కూర్చొని అలాగే పడుకోండి. తలకి ఒక ప్లాస్టిక్ కవర్ లాంటిది ఏదైనా కానీ వేసుకోగలిగితే మీ దిండు ఖరాబ్ అవుతుందని భయం కూడా ఉండదు. లేదా పాత బట్ట ఏదైనా వేసుకుంటే సరిపోద్ది, దిండు ఏం కాదు. ఇలాగా చేస్తూ ఉంటే మీ తెల్లగా ఉన్నటువంటి జుట్టు కాస్త నల్లబడ్డం గ్యారంటీ, పక్కా. బయట వేలు వేలు పెట్టి కెమికల్స్ వాడుకోవాల్సిన అవసరం లేదు. ఆ వేలు అవసరం లేదు, ఈ వేలు కావాలి. ఈ వేళ్లతో మీరు నేను చెప్పినటువంటి ఈ మందును తయారు చేసుకుని వాడండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీరు చూస్తారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీరే చెప్తారు, మీ దగ్గరికి వచ్చి అడుగుతారు జనాలు, ఎలా ఇలా నల్లబడ్డా అని అడుగుతారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సరేనా? చేస్తారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా నాతో చర్చించి పరిష్కార మార్గాలు, అలాగే చికిత్సలతో ఎలా నయం చేసుకోవచ్చు కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.